కడుపులో బంగారు, కనుచూపులో కరుణ, గలగల గోదారి కదలిపోతుంటేను కన్న తల్లికి మంగళారతులు, కయ్య కలములో తీయందనాలు.
ఇది చేత కాదు అని చాలా మంది ప్రతిపక్ష నాయకులు హేళన చేసినా కానీ లేదు, మనం ప్రజల కోసమే. అదేవిధంగా సచివాలయం వ్యవస్థలో ప్రతి ఒక్క గ్రామంలో సర్వే పెట్టి ఇప్పుడు భూ భూ సర్వే, ఇప్పుడు బ్రిటిష్ కాలం నాటి భూ సర్వేని మళ్ళా దేశంలో ఏ నాయకుడు చేయలేని పని ఈ మన విలేజ్లో ఉన్న సర్వేలతోని, అధికా అధికారులతోని, ప్రజలతోని. అదేవిధంగా భూ తగాదాలు ఎప్పుడు ప్రతి ఒక్క రోజు ఏ పేపర్ తీసుకున్నా కానీ గత దాదాపు ఒక అరవై డెబ్బై సంవత్సరాల నుంచి పేపర్ నుంచి చూస్తూ ఉంటే ఖచ్చితంగా ఈ భూ భూ తగాదాలు, కక్షలు, ఫ్యాక్షన్లు దీనికి ఫుల్ స్టాప్ పెట్టాలి అని మా మా జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని ఒక ముందుకు అడుగు వేసి ఇలాంటి గొప్ప గొప్ప కార్యక్రమాలు చేస్తున్నందుకు మా అన్నగారికి, మా జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ మీరు కూడా.
నేను మాట్లాడబోయే ముందు ఈ సభాముఖంగా కలెక్టర్ గారికి మొట్టమొదటిగా పాణ్యం నియోజకవర్గం పందిపాడు గ్రామంలో ఈ భూ సర్వే ఈ మీటింగ్ పెట్టిన పెట్టినందుకు మన కలెక్టర్ గారికి అదేవిధంగా అందరికీ కూడా ఈ సభాముఖంగా నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఉండే రైతుల యొక్క భూములో ReSurvey చేపించి కొన్ని చోట్ల రైతులకు వాళ్ళకుండే సర్వే నెంబర్లు ఉండే భూమి కంటే ఎక్కువ తక్కువ పక్కనుండే రైతులతో వాళ్ళ సర్వే నెంబర్లు ఈ భూమి కలిసడం కొన్నిసార్లు చాలా ప్రాబ్లం అయ్యే పరిస్థితి ఉండడం జరుగుతుంది. చాలా వరకు మన దగ్గరకు వచ్చే చాలా మంది రైతుల విషయంలో అధికారులకు అందరికి కూడా మనం తహసీల్దార్ తహసీల్దార్ వాళ్ళకు చెప్పి మీరు ఆ ప్రాబ్లం సెటిల్ చేయమని చెప్పడం జరుగుతుంది. చాలా సర్వే చేసినప్పుడు కూడా ఇద్దరు కూడా రెవెన్యూ రికార్డు ప్రకారం ఒకరు భూమిలో ఉండి కానీ సాగులో ఒకరు ఉండే పరిస్థితి ఉండడం జరుగుతుంది. చాలా వరకు భూమి రేటు పెరిగే కొద్దీ డిస్ప్యూట్ కూడా ఎక్కువ వచ్చే పరిస్థితి ఉండడం జరుగుతుంది. ఏ రైతు కూడా ఒక్క సెంటు భూమి వదిలిపెట్టుకోవడానికి కూడా ఒప్పుకోని పరిస్థితి. అంటే మనకు ఎకరాల మీద డబ్బులు క్యాలిక్యులేట్ చేసినప్పుడు ఇంత డబ్బులు పోతుంటే మాత్రం ఏ రైతు కూడా మనసు ఒప్పదు కాబట్టి దానివల్ల కొంత రెవెన్యూ అధికారులకైతేనే అందరికి కూడా ఇబ్బంది ఉండే పరిస్థితి ఉన్నది. కానీ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా ఈ రెవెన్యూ రికార్డులు ప్యూరిఫై చేయాలి, ఖచ్చితంగా సర్వే చేయాలనే ఉద్దేశంతో డ్రోన్ సిస్టంతో ఇవన్నీ కూడా సర్వే చేయడం జరుగుతుంది. ఈ సర్వే చేయడం వల్ల ఒరిజినల్గా ఏ సర్వే నెంబర్లో ఎంత భూమి ఉంది, ఎంతవరకు ఆ రైతులు వాళ్ళే ఉండారా వేరే వాళ్ళు ఉండారా అనేది కూడా తెలుసుకోవడానికి అవకాశం ఉండే పరిస్థితి ఉండడం జరుగుతుంది. ఇవన్నీ కూడా న్యాయం జరగాలనేది రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఉద్దేశం. కానీ మనం అందరం ఒక్కసారి కరోనాలో చూసినా కూడా అందరూ కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి మాట్లాడితే మనం కరోనా సహజీవనం చేయాలంటే చాలా మంది హేళనగా మాట్లాడడం జరిగింది, ఏంది ముఖ్యమంత్రి ఈ విధంగా మాట్లాడతాం. కానీ మన అందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పినారో అదే పద్ధతులన్నీ కూడా మనం పాటించడం జరిగింది. Kurnool జిల్లాలో కలెక్టర్ గారు చాలా ధైర్యం చేసి ఎన్ని కేసులు వచ్చినాయని కూడా మొత్తం పేపర్కి ఇచ్చిన తర్వాత రాను రాను కలెక్టర్ గారు తీసుకునే చర్యల వల్ల మనం Kurnool లో కరోనా తగ్గిపోయిన పరిస్థితి కూడా మనం అందరం కూడా చూడడం జరిగింది. అంటే
జగనన్న భూ హక్కు మరియు భూరక్ష కార్యక్రమాన్ని ప్రారంభోత్సవానికి వచ్చేసినటువంటి పెద్దలందరికీ, ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఇది చరిత్రలో మనం అందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సిన రోజు. నిన్న రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పుట్టినరోజుల్లో కృష్ణా జిల్లాలో తక్కలపాడు గ్రామంలో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. మళ్ళీ ఆయన ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని దాదాపు గత ఆరు నెలలుగా జిల్లాలో దీనికి సంబంధించిన ఏర్పాట్లని మన రెవెన్యూ డిపార్ట్మెంట్ జేసీ గారి ఆధ్వర్యంలో, ఉన్న మున్సిపల్ కమిషనర్ గారి ఆధ్వర్యంలో, మళ్ళీ తహసీల్దారులు, సెక్రటేరియట్ స్టాఫ్ అందరం కూడా కలిసి చాలా కష్టపడి ఈ దీని వెనక చాలా కష్టాలు ఉన్నాయి, చాలా ఎక్సర్సైజ్ ఉంది, హోంవర్క్ ఉంది. కొత్తగా వచ్చినటువంటి సర్వే అసిస్టెంట్లు, విఆర్ఓలు చాలా కష్టపడి ఈ పనుల్ని చేస్తూ ఉంటున్నారు. భూ హక్కు ఇవ్వాలి, మళ్ళీ ఒక్కసారి ఇచ్చిన తర్వాతే దాన్ని పూర్తిగా రక్షించే బాధ్యత కూడా ప్రభుత్వమే తీసుకోవాలనే ఒక ఉద్దేశంతోనే భూ తగాదాలు, భూ వ్యవహారాలు పెరిగిపోతూ ఉంటున్నాయి. వాళ్ళు భూ హక్కు కోసం, భూ పత్రాల కోసం, లేకపోతే భూ సమస్యల కోసం తిరుగుతూ ఉంటున్నారు. సో ఇవన్నీ కారణం ఏమంటే మన దగ్గర సరి అయిన రికార్డ్ అనేది మెయింటైన్ చేయట్లేదు. మళ్ళీ మనం ఇచ్చేది మొత్తం కూడా రికార్డు, ఇచ్చిన రికార్డు అన్నీ కూడా పర్మనెంట్గా టైటిల్ కాదు. దానికోసం మొట్టమొదటిసారిగా టైటిల్ యాక్ట్ మన దేశంలోనే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తీసుకుని రావడం జరిగింది. ఏ ఒక్క కాగితాలు వచ్చినా దాంతో మనం పోల్చుకోవడం, దాంట్లో ఏమి ఉందో దాన్ని బట్టి ఒక నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు ఏం జరుగుతున్నాయి, ఇప్పుడు ఎవరి దగ్గర ఉంది, ఆ వివరాలు మొత్తం కూడా ఒక్కసారి సెటిల్ చేయాలి. ఎంత సమస్యలు వచ్చినా ఆ సమస్యల్ని ఏ రకంగా లీగల్ పరంగా సెటిల్ చేయాలో దానికి సంబంధించిన మొత్తం మనము చట్టాలు తయారు చేస్తాము, ఆ కార్యక్రమాన్ని చేపడతాము, దానికి సంబంధించిన అథారిటీని నియమిస్తాము, అధికారులను నియమిస్తాము, అందరినీ ఆల్ డిపార్ట్మెంట్ని ఒక్కసారి అందరినీ చేయమని చెప్తాము, అందరు కలిసికట్టుగా చేయమని చెప్తామని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని చేస్తున్నారు. ఎంత ఉంది, ఏ షేప్లో ఉంది అన్నీ మనం తెలుసుకోవాలి. ఒకసారి మనం అప్డేట్ చేసుకోవాలి, అప్డేట్ చేసుకుంటేనే మంచిది. సో దానికోసమే ఈ కార్యక్రమాన్ని మేము చేపడుతున్నాము. ఈ సర్వే స్టోన్ సర్వే స్టోన్ మనం పాటిస్తున్నాము, సర్వే స్టోన్ని మెయింటైన్ చేయాలి. ఒకవేళ సర్వే స్టోన్కి ఏదైనా డ్యామేజ్ అయినా కావాలని దాన్ని ఎవరైనా తీసుకుని వెళ్ళిపోయినా కూడా ఇంకా ప్రాబ్లం లేదు. ఎందుకంటే మనకు లాంగిట్యూడ్ లాటిట్యూడ్తో మనకు వస్తుంది కాబట్టి ఒక్కసారి ఏదైనా మిస్ అయినా సరే ఆ లాంగిట్యూడ్ లాటిట్యూడ్ పెట్టేసి మనం మళ్ళీ ఆ బౌండరీని ఫిక్స్ చేసుకోవచ్చు, ఆ సర్వే స్టోన్ని ఫిక్స్ చేసుకోవచ్చు. మీ అందరినీ కోరుతున్నది ఏమంటే, దయచేసి మీరు అందరం కూడా కలిసికట్టుగా ఉండి గ్రామంలో ఒక గ్రామంగా ఐక్యంగా ఉండి మా అధికారులు మా సిబ్బందులు వచ్చి ఏం చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు, వాళ్ళు ఏం చెప్తున్నారు, దానికి ఏ రకమైన కాగితాలు చూపిస్తున్నారు, ఏమి వివరాలు సమర్పిస్తున్నారు, ఇవన్నీ కూడా దయచేసి మీరు కూడా క్షుణ్ణంగా పరిశీలించండి. పరిశీలించి మీకు ఒకవేళ దాంట్లో తేడాలు కనిపిస్తే, దాంట్లో మార్పులు చేర్పులు చేయాలని మీరు అనుకుంటే దయచేసి మీరు అందరూ కూడా ఇమ్మీడియట్గా రాతపూర్వకంగా ఒక విజ్ఞప్తి ఇచ్చేయండి. పట్టాదారు పాస్బుక్ ఉంది కాబట్టి ఎవరు మిమ్మల్ని ఏం చేయలేరని చెప్పేసి అనుకోకూడదు. నేను ఇక్కడ ఇక్కడ నా పొలం ఉంది, ఈ పొలాన్ని నేను వంద సంవత్సరాలుగా తరతరాలుగా నేను చేసుకుంటున్నాను, దీంట్లో నాకు ఏమి మార్పులు చేర్పులు రాదని చెప్పేసి అనుకోకూడదు. ఒక రకంగా ఉంటుంది. వాళ్ళు సాగు చేసే పొలం వచ్చేసి ఒక సర్వే నెంబర్లో ఉంటుంది, ఇక్కడ మన అడవులు చూస్తే ఒక రకంగా ఉంటుంది, ఆర్ఎస్ఆర్లో చూస్తే ఒక రకంగా ఉంటుంది. మళ్ళీ దాన్ని వాళ్ళకి ఏం చెప్పినా వాళ్ళు ఒప్పుకోరు. సో అలాంటి సమస్యలు వచ్చేవి. సో అలాంటి సమస్యలు రాకుండా మొత్తం పూర్తిగా మీ యొక్క కన్సర్న్తో మీ అందరికీ తెలిసి అన్ని దాంట్లో మిమ్మల్ని ఇన్వాల్వ్ చేస్తూ ఈ కార్యక్రమాన్ని చేస్తాము. సో ఆ రకమైన ఒక సిస్టమ్ని తీసుకుని వస్తున్నాము. సో మొత్తం కూడా మీకు అన్ని సమస్యల్ని మొత్తం పూర్తిగా పరిష్కరిస్తూ మీకు అన్ని కూడా అందుబాటులో ఉండే విధంగా చేయడానికి ఈ కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభించాము. సో అందరూ కూడా పాల్గొని దీన్ని విజయవంతంగా చేయాలని కోరుతూ అందరికీ ధన్యవాదాలు.